Modi Modi Kishan Reddy Kishan Reddy Congress Congress Revanth Reddy Revanth Reddy Revanth Reddy. జై మాలా, జై మాలా, జై మాలా, జై మాలా. మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేక.
ఏబిసిడి వద్దురా. జై మాలా, జై మాలా. B J P, B J P, B J P. Modi, Modi. Kishan Reddy. ఐక్యత, మాలల ఐక్యత. జై మాలా, జై మాలా. Modi, Modi, Modi. B J P, B J P, B J P. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై మాలా, జై మాలా. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. Modi, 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 Modi. Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. Kishan Reddy, Kishan Reddy. Bandi Sanjay, Bandi Sanjay, Bandi Sanjay.
మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మోడీ, మోడీ. ఏబిసిడి వద్దురా, ఏబిసిడి వద్దురా, మోడీ ఏబిసిడి వద్దురా. జై మాలా, జై మాలా. మాలల ఐక్యత, మాలల ఐక్యత. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. ఇలా బంధు, భారత్ బంద్ ఇలా పూర్తి స్థాయిలో బంద్ నడుస్తా ఉన్నది. దానికి అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలా విద్యావేత్తలు అందరూ కూడా సహకరించి ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ ఇదే రకంగా మోడీ ప్రభుత్వం దీన్ని వెనుకకు తీసుకోకపోతే ఇలా గ్రామాల లోపల బండి సంజయ్ను కానీ ఇలా ఎవరిని కూడా తిరగనీయమని చెప్పి చెప్తా ఉన్నాము. అదే కాకుండా ఇలా రేవంత్ రెడ్డి ఈ ఆర్డినెన్స్ రానేలేదు, నేను కూడా దీన్ని చేర్చి పారేస్తా అంటుడు. బిడ్డ, ఎప్పుడు కానీ ఆర్డినెన్స్ అనేది ఇవాళ రాకముందే అంత ఉత్సాహం చూపుతున్నావు. ఇలా దళితుల మీద దాడులు జరిగితే ఇలా ఏ చుండూరు కానీ కారంచేడు కానీ ఏ ఒక్క నిందితుడికి శిక్షలు పడటానికి మీరు ముందుకు రాలేదు. ఇలా దళితులను విడగొట్టడానికి మీరు ఎందుకు ముందుకు వస్తున్నారు? ఇంత ఉత్సాహం ఏంది? కాబట్టి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి బ- దళితులను ఇలా వర్గీకరణ కాదు నువ్వు చేసేది, ఇలా రిజర్వేషన్ అనేది పెంచు. పెంచితే ఇక్కడ ఉన్న దళితులకు అందరికీ కూడా సమన్వయం జరుగుతుంది. కాబట్టి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా పాలకులారా ఖబర్దార్, మీరు ఈ వర్గీకరణ చిచ్చు పెట్టి మాలమాదిగల మధ్య చిచ్చు పెట్టి రాజ్యాధికారాన్ని మమ్మల్ని దూరం చేస్తున్నారు. కాబట్టి మేము ఇక నుండి అయినా మీరు మందకృష్ణ గారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఇవాళ మన భారతదేశంలో మాయావతి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆమెకు మేము మా మాలలందరం కూడా మేము ఆమెకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా మాయావతి గారి బాటలు నడవాలని చెప్పి ఇలా నీ పోరాటము ఎవరికి ధనస్వాములకు భూస్వాములకు ఉపయోగపడుతుంది కదా తప్ప ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడతలేదు. మేమేము ఎవరిది గుంజుకుంటలేము, ఎవరు తీసుకుంటలేము. ఇలా చదువుకుంటేనే మెరిట్ ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి. ఎక్కడ కూడా ఎవరి ఆ హక్కులను మేము కాలరాస్తలేము. కాబట్టి ఇప్పటికైనా ఇలా పాలకులు గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై మాల, జై భీమ్.